నిజాంపేటలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో బాపు జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎంతగానో కృషి చేసిన మహనీయుడు జ్యోతిరావు పూలే అని, ఆయన ఆశయ సాధన దిశలో ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని అన్నారు.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బాబు జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ప్రజలకు ఎంతో మేలు చేసిండు. ఆయన సబ్బండ వర్గాలకు మేలు చేసి కృషి చేసిండు. కాబట్టి ఆయన వర్ధంతిని, ఆయన ఆశయాలను కొనసాగించాలని కోరుకుంటున్నాము.
మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా నిజాంపేట మండల కాంగ్రెస్ కార్యకర్తలము మరియు నాయకులము ఈ వర్ధంతి వేడుకలను జరుపుకుంటున్నాము.